అరకప్పు ఉప్మా రవ్వను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని, మిక్సీకి వేసుకున్న ఉప్మా రవ్వని, పావు కప్పు మైదా పిండిని వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ని, 2 స్పూన్ల నెయ్యిని బాగా వేడి చేసుకొని ఆ వేడి నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. పావు స్పూన్ యాలకుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. నేను ఒక బౌల్ పటికి బెల్లం పొడిని వేసుకొని కలుపుకున్నాను. మీరు కావాలనుకుంటే పంచదార పొడిని కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న ఈ పిండిలో వేడి వేడి నీళ్లను కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
పిండి మీద మూత పెట్టుకుని అరగంట పక్కన పెట్టుకోవాలి.
అరగంట తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
పిండి మీద ఉన్న మూత తీసి చేత్తో బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
గవ్వల చెక్కకు కొంచెం నూనెను రాసుకుని ఈ విధంగా గవ్వలను చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత గవ్వలను నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. గవ్వలను మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. గవ్వలు ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన గవ్వలను కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు ఒక గవ్వను తుంపి చూపిస్తాను.